Welcome to StarMixvideos. Have a nice day to every subscriber and every viewer. And please support me with your subscription. Thank you. ఇంకా వీడియోలోని విషయం గురించి మాట్లాడుకుంటే ఆవు పాలతో కోవా ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇందులో పెద్ద విశేషంగా ఏం లేదు. బాండల్లో ఆవు పాలు వేయండి, హై ఫ్లేమ్ మీద మంట ఉంచేసి పాలను గరిటెతో తిప్పుతూ డిక్రీజ్ చేస్తూ పాలనంతా కూడా దగ్గర పడిన తర్వాత సరిపడినంత చక్కెర వేసేసి ఇంకాస్త మరిగించేసి కోవా తయారు చేయండి, తినేసేయండి, ఇంతే అయిపోయింది. కానీ ఇందులో ఉన్న చిక్కులు, వచ్చే ఇబ్బందులు, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే త్వరగా కోవా చేసేసుకోవచ్చు, పాడవకుండా ఎలా చేసుకోవాలి, నేను ఈ వీడియోలో ఎలా చేశాను, ఏం మిస్టేక్ జరిగింది అన్నీ వివరిస్తాను. శ్రద్ధగా వినండి, అవి మీకు టిప్స్ లాగా కూడా పనికొస్తాయి.
వెడల్పాటి మందమైనటువంటి ప్యాన్లో 2 లీటర్ల ఆవు పాలను తీసుకున్నాను. మందం ఎక్కువ ఉండడం వల్ల త్వరగా మాడిపోదు, వెడల్పుగా ఉండడం వల్ల పాల పొంగు కింద పడిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పాలను బాగా కాచాను. ఎర్రగా కాగిపోయినాయి, సగానికి వచ్చేసినాయి చూడండి. పాత్రకు కోవా అంతా కూడా మీగడ అంటుకుపోయి ఉంది. ఆ మీగడనంతటినీ కూడా గరిటెతో ఎప్పటికప్పుడు సపరేట్ చేస్తూనే ఉండాలి. ఇప్పటి నుంచి కోవా అనేది దగ్గర ఉండి చేసుకోవాలి. గరిటెతో కలిదిప్పుతూనే ఉండాలి చివరి వరకు కూడా. అంటే కోవా కంప్లీట్గా తయారయ్యే వరకు కూడా గరిటెతో కలిదిప్పుతూనే ఉండాలి. ఎడ్జెస్ కంటినటువంటి పాల మీగడను సపరేట్ చేసి పాలతో కలిపేసేయాలి. ఇలా చేయడం వల్ల ఎడ్జెస్ కంటుకుపోయినటువంటి మీగడంతా కూడా పాలతో కలయడం వల్ల కోవా కాస్త ఎక్కువ మొత్తంలో పొందవచ్చు. పాలు బాగా చిక్కపడి దగ్గర పడ్డాక ఒక జాగ్రత్త అయితే తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే హై ఫ్లేమ్లో మంట ఉంచినట్లయితే తప్పకుండా మనం అక్కడే ఉండి గరిటెతో తిప్పాలి. పక్కకు వెళ్ళాల్సి అవసరం వస్తే తప్పకుండా సిమ్లో ఉంచాలి ఫ్లేమ్ని. అలా కాకుండా నేను ఇక్కడ ఈ పొరపాటు అయితే చేయడం వల్ల బాలి బాగా మాడిపోయింది.
మాడు తక్కువగానే ఉంది కదా, ఇలాగే చేసేద్దాము అని అనుకుంటే అది మేజర్ మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే కోవా అంతా కూడా మాడిపోయిన వాసన వస్తుంది. అందుకని ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిందే వేరొక బౌల్లోకి. ఇలా వేరొక బౌల్ కూడా మందంగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ నేను చేసిన ఈ పొరపాటుకి పాత్ర మందంగా ఉన్నా సరే మాడెక్కింది.
సరే, అది అలా ఉంచినట్లయితే మార్చిన తర్వాత ఈ పాల మిశ్రమాన్ని అంతా కూడా బాగా చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ చూడండి, చిక్కగా అయిపోయింది. అంటే మనకి కోవా రెడీ అవ్వడానికి దగ్గరగా ఉన్నట్లు.
ఇప్పుడు మంట వెలిగించేసి మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచేసి వేడి చేస్తున్నాను. కంపల్సరీ ఇక్కడైతే కనుక స్టవ్ దగ్గరే ఉండి గరిటెతో కోవాను కలిదిప్పుతూనే ఉండాలి. కాస్త పక్కకు వెళ్ళినా సరే మాడిపోయే అవకాశం ఉంది. మరలా కూడా పాత్ర మందంగా ఉన్నా సరే మాడిపోతుంది. అందుకని కోవా ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉండి చూసుకుంటూ ఉండాలి. ఎడ్జెస్ అన్నీ తీసి అందులో వేస్తూనే ఉండాలి.
సో ఇక్కడ నేను షుగర్ని ఎంత వాడాను 2 లీటర్ల పాలకి అంటే, టీ కప్ ఉంటుంది కదా, టీ కప్తో నిండాకు వేసేసినాను, సరిపోతుంది ఈ మాత్రము. ఇంకా ఎక్కువ షుగరు అవసరం లేదు, బాగా స్వీట్గా ఉంది. సో ఈ విధంగా ఆ షుగర్ మెల్ట్ అయిపోయి అదంతా కరిగి మళ్ళా కాస్త గట్టిపడి కోవా రెడ్ డిష్గా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత ఇంకా గిన్నెను మంటను ఆఫ్ చేసి పక్కకు ఉంచేసేయచ్చు. సో ఇంకాస్త కూడా ఈ మంట వేడి ఉంటుంది కాబట్టి కాస్త కలయి తిప్పేసి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. సో ఇది పర్ఫెక్ట్ ప్రాసెస్ అన్నమాట. తర్వాత ఈ కోవాను గిన్నెలో అంతా సపరేట్ చేసి కాస్త చల్లారిన తర్వాత గిన్నెలో వేసుకొని స్పూన్తో తింటే ఆ టేస్ట్ ఎలా ఉంది తెలుసా? ఉప్పగా ఉంది. ఇదేంద్ర బాబు, నాకు తెలియని మిస్టేక్ ఏంటి, ఉప్పగా ఎందుకు వచ్చింది అని నేను తికమక పడ్డాను. సో ఈ కోవాను ఒక ఫంక్షన్కి తీసుకెళ్ళాను. అక్కడ ఫంక్షన్లో తిన్న వాళ్ళు కూడా ఈ కోవా ఏదో తేడాగా ఉంది, ఉప్పగా ఉంది అని కొంతమంది, పుల్లగా ఉందని కొంతమంది చెప్పినారు వాళ్ళ అభిప్రాయము. నాకైతే తెలుసు పక్కాగా ఇది ఉప్పగా ఉంది, ఎందుకో అర్థం కాల. అయినా కూడా కోవా అంతా అయిపోయిందిలేండి, ఏం మిగిలబెట్టి పారేస్తామా ఏంటి, తినేసినాము. మా చిన్నాడి బిడ్డ వచ్చినప్పుడు ఆమెతో విషయం షేర్ చేసినాను, ఇలా ఉప్పగా ఎందుకుందో తెలియలేదు, బాగానే చేసినాను అని. కానీ ఆమె అన్నది కొత్త విషయము నాకు తెలిసిందనమాట అప్పుడే. సో ఆ విషయం ఏంటో మీరు కూడా వినండి, మీకు కూడా తెలియకపోవచ్చు. ఆవు పాలు అంతేమ్మా, ఉప్పగానే ఉంటాయి, ఉప్పగానే ఉంటుంది ఏ పదార్థం చేసినా సరే అని అన్నదనమాట. అప్పుడు క్లారిటీ అయింది ఒక విషయం. Please like, share and subscribe.